హాయ్ ఫ్రెండ్స్, సమ్మక్క సారక్క జాతరకు సంబంధించిన కొన్ని జనరల్ క్వశ్చన్స్ అండి. సమ్మక్కకు సారక్క ఏమవుతుంది? సమ్మక్కకు సారక్క ఏమవుతుంది? ఆన్సర్ is a, కూతురు. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మక్క సారక్క జాతర ఏ మాసంలో జరుగుతుంది? సమ్మక్క సారక్క జాతర ఏ మాసంలో జరుగుతుంది? ఆన్సర్ is B, మాఘమాసం. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మక్క సారక్కలు యుద్ధము ఏ వాగు దగ్గర చేశారు? ఏ వాగు దగ్గర యుద్ధం చేశారు సమ్మక్క సారక్కలు? ఆన్సర్ is a, సంపంగి వాగు. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మక్క సారక్క తెలంగాణలో ఏ మండలంలో జరుగుతుంది? సమ్మక్క సారక్క జాతర ఏ మండలంలో జరుగుతుంది? Answer is D, Tadvai Medaram. Next question, సమ్మక్కకు ఎంతమంది పిల్లలు? సమ్మక్కకు ఎంతమంది పిల్లలు? ఆన్సర్ is a, ముగ్గురు. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మక్క భర్త పేరు ఏమిటి? సమ్మక్క భర్త పేరు ఏమిటి? ఆన్సర్ is B, Pagididda Raju. Next question, Jampanna ఎవరి కుమారుడు? జంపన్న ఎవరి కుమారుడు? Answer is B, Sammakka. Next question, భారతదేశంలోనే అతిపెద్ద గిరిజన ఉత్సవం పేరేమిటి? అది ఎక్కడ ఉంది? అందరికీ తెలిసిన ఆన్సరే సమ్మక్క సారక్క జాతర, అది మన తెలంగాణలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మక్క ఏ ప్రాంతంలో మరణించింది? సమ్మక్క ఏ ప్రాంతంలో మరణించింది? Answer is B, Chilakala Gutta. Next question, Sammakka సారక్కకు నైవేద్యం ఏం అర్పిస్తారు? సమ్మక్క సారక్కకు నైవేద్యంగా ఏం అర్పిస్తారు? ఆన్సర్ is D, బెల్లం బంగారం. నెక్స్ట్ క్వశ్చన్, జంపన్న ఏ వాగులో మరణించాడు? జంపన్న ఏ వాగులో మరణించాడు? ఆన్సర్ is a, సంపంగి వాగు. సంపంగి వాగులో మరణించాడు. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మక్క అల్లుడు పేరు ఏమిటి? సమ్మక్క అల్లుడు అంటే ఎవరండి? సారక్క వాళ్ళ భర్త. Answer is B, Govindaraju. Sammakka అల్లుడు పేరు గోవిందరాజు. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మక్క సారక్కలు ఎవరితో యుద్ధం చేశారు? సమ్మక్క సారక్కలు ఎవరితో యుద్ధం చేశారు? ఆన్సర్ is C, ప్రతాపరుద్రునితో యుద్ధం చేశారు. Thank you for watching అండి. Please do like, share, subscribe to my channel friends. Thank you.